చూడరాని వాటికి, ఆశించరాని వాటికి ఏమైపోతున్నారు? బానిసలైపోతున్నారు, బానిసలైపోతున్నారు. సౌలును దేవుడు ఎన్నుకున్నాడు, దావీదును ఎన్నుకున్నాడు. సౌలును అభిషేకించాడు, దావీదును అభిషేకించాడు. సౌలును దేవుడు ఆశీర్వదించాడు, దావీదును ఆశీర్వదించాడు. కానీ ఈ కుటుంబము, సౌలు కుటుంబం నేర్చెళ్ళడానికి కొద్ది దినాలలోనే దేవుని వ్రతములో నుండి, దేవుని చిత్తములో నుండి, దేవుని మాటలో నుండి, దేవుని ప్రణాళికలో నుండి ఏమైపోయింది? జారిపోయింది. అందుకనే జారులైన జారిపోయే స్థితి ఏదో ఒక్క కాలం, ఒక్కరోజు ఒక్కరోజు కాదు. శుక్రవారం మనం నేర్చుకున్నాం, మరణం వరకు నమ్మకంగా ఉండాలి. పరిచారకుడిగా ప్రారంభించిన యెహోషువ జీవితం ఏమైపోయింది? యెహోవాకు దాసుడిగా మారిపోయింది. మోషే దైవజనుడి యొక్క చేతుల మీద నీళ్లు పోస్తూ వచ్చిన ఏదో ఒక సామాన్యమైన, ఎవరికి కనబడని, ఎవరి చేత గుర్తింపబడని, ఎన్నిక లేని ఒక వ్యక్తి కొద్ది దినాల్లోనే అందరికంటే గొప్పవాడిగా. కారణం ఏంటో తెలుసా? అతని యొక్క ఏర్పాటును అతడు గుర్తించి దేవుని పరిశుద్ధతలో జీవించాడు. దేవుని స్తోత్రం. ఎక్కడండి ఈ రోజున దేవుడు అంటే లెక్కలేనితనం, పరిశుద్ధత అంటే లెక్కలేనితనం, ఆరాధన అంటే లెక్కలేనితనం, వాక్యం అంటే, ప్రార్థన అంటే, ఉపవాసం అంటే, దేవునికి సమర్పణ చేసుకోవడం అంటే, దేవునికి కానుక ఇవ్వడం కంటే, దేవుని సేవ చేయడం కంటే ఓ లెక్క ఏదో వస్తారా, కూర్చుంటారా? మీరు దేవుడు ఏం చేసేయాలి? చాలా జాగ్రత్త. దేవుడు.